ప్రియమైన తల్లులారా, మీరు తప్పక చదవవలసిన వ్యక్తిగతమైన సందేశము. నేను ముఖ్యంగా ఈ పుస్తకమును గత సంవత్సరాల్లో అనేక తల్లులు నన్ను అడిగిన ప్రశ్నలకు సమాధానంగా రచించాను. ఇది ఏ తల్లులైతే ఆత్మీయ సహాయము మరియు ప్రోత్సాహము గూర్చిన అవస అవసరత కలిగి ఉన్నారో వారి కొరకు వ్రాయబడినది. గత ముప్పై సంవత్సరాలుగా ఒక దైవ సేవకునికి భార్యగా ఉండుటకు దేవుడు నాకు కృపనిచ్చాడు. నా భర్త ఎక్కువగా సువార్త బోధించుట కొరకు ఇంటికి దూరంగా వెళ్తూ ఉండేవారు. దేవుని కొరకు రాజీపడని ఆయన నిర్ణయాలను బట్టి మా కుటుంబం ఎప్పుడూ సాతాని దాడులకు గురిగా ఉండేది. అయితే సాతాని యొక్క ప్రతి దాడి కేవలము దేవుని కృపచేతనే జయించగలమని మేము సాక్ష్యమియ్యగలము. దేవుడు నీ విషయంలో కూడా ఇలాగే చేయగలడని నిన్ను ప్రోత్సాహపరచుట కొరకే ఇది నేను చెప్తున్నాను. నలుగురు కుమారులకు తల్లిగా ఉండు కృప కూడా దేవుడు నాకు ఇచ్చాడు. వారందరూ ఇప్పుడు పెద్దవారైనారు. కేవలం దేవుని కనికరం చేత వారందరూ యేసును వారి ప్రభువుగా మరియు రక్షకునిగా పొందుకొని ఈరోజు ప్రభువును వెంబడిస్తున్నారు. నేను ఒక నిపుణురాలుగా వ్రాయడం లేదు, కానీ పోరాడి విఫలమై తిరిగి లేచి తిరిగి ఆ పరుగు పందెంలో పరిగెత్తిన దానినై జీవితంలో క్లిష్ట పరిస్థితుల్లో దేవుడు తప్ప సరిగా శ్రమలలో సహాయం అనే విషయాన్ని తెలుసుకున్నాను. నీ బిడ్డలకు నీవు చేయగలిగిన గొప్ప విషయం ఏమిటంటే వారు యేసు ప్రభువును వారి యొక్క వ్యక్తిగతమైన రక్షకునిగా స్వీకరించగలుగునట్లు వారిని దేవుని యొద్దకు నడిపించుటయే. ఇది నీవు నీ బిడ్డలు నిత్యత్వంలో కలిసి ఉండునట్లు చేయును. నీ బిడ్డలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే వారిని రక్షణలోకి నడిపించవలెను. వారు పెద్దవారైతే వారు చిన్న వయసులో ఉన్నప్పటి వలె వారు దేవుని గూర్చిన అంత త్వరగా స్పందించరు. ఒక చిన్న బిడ్డ తన తల్లి రాత్రులయందు తనకు దగ్గరగా ఉండాలని కోరుకుంటుంది. కనుక నీవు నీ బిడ్డను పడకపై ఉంచిన తరువాత వెంటనే వెళ్ళిపోవుటకు ఆతృత పడవద్దు. బిడ్డలందరితో ఒక్కొక్కరితో లేక అందరితో కలిసి కొన్ని విషయములు గడుపుము. వారితో ప్రభువును గూర్చి మాట్లాడము. పిల్లల ఆత్మీయ విషయములను నిద్రించే ముందు ఎక్కువగా వినుటకు ఇష్టపడుదురు. ఉదాహరణకు వారి కొరకు ఉన్నట్టు నేను వచ్చెదన్, ఓ దేవుని గొర్రెపిల్ల లాంటి పాటను దానిని పాడుము. అప్పుడు యేసు ప్రభు చెప్పిన ఉపమానంలో ఏదో ఒకటి కానీ లేదా బెడ్ టైం స్టోరీ బుక్ వంటి పుస్తకం నుండి ఒక కథను వారికి చెప్పు. అప్పుడు వారితో కలిసి సుమారు ఈ విధంగా ప్రార్థించు.
ప్రియమైన యేసు ప్రభువా, ఈ రోజును గుర్చి మరియు ఈ రోజున భోజన విషయంలో మరియు ఆరోగ్యము మరియు ప్రేమించే తల్లిదండ్రులు మరియు సహోదర సహోదరులు మరియు అనేక ఇతర మంచి బహుమతులు ఇంకా అనేక విధములుగా నన్ను దీవించినందుకు వందనములు. దయచేసి నా పాపములన్నింటిని క్షమించు. నా కోరి కోరిక కల్వరి శిలువపై కార్చిన రక్తంతో నా హృదయం కడుగు. యేసు ప్రభువా, నా హృదయంలోనికి రండి మరియు ఈ రోజు నుండి నన్ను నీ బిడ్డగా చేసుకొనండి. నా ప్రార్థన వినినందుకు వందనాలు. ఆమెన్. దైవభక్తి కలిగిన గృహంలో పెరిగిన పిల్లలు అటువంటి ప్రార్థనలు ఎన్నో మార్లు ప్రార్థించి ఉంటారు. అయితే ఏదో ఒకసారి అది వారి హృదయములలో నుండి వారి నిజమైన అవసరాన్ని బట్టి వచ్చి ఉండి వారు దేవునితో సంబంధం ఏర్పరచుకున్నట్లు చేయును. అప్పటి నుండి వారు కేవలం నీ బిడ్డలు మాత్రం కాదు, కానీ దేవుని బిడ్డలవుదురు. అది నీకు గొప్ప సంతోషముగా ఉండును. దీన్ని రా ఈ సందేశాన్ని రాసిన వారు అని పూనెన్ అనే ఒక దైవజనురాలండి. దేవుడు ఈ సందేశాన్ని ఆశీర్వదించునుగాక. ఆమె.